ఇటీవల కాలంలో మహిళలపై లైంగిక వేధింపులు, అత్యాచారాలు బాగా పెరిగాయి. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదవుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఉద్యోగపరంగా బయటికి వెళ్ళిన మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులో కావచ్చు, లేదంటే క్యాబ్లో కావచ్చు, ప్రైవేట్ ట్యాక్సీలో కావచ్చు, ఎక్కడైనా సరే మహిళలు వేధింపులకు గురవుతున్నారు. ఈ వేధింపులను అరికట్టడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. రవాణా శాఖ ద్వారా ఒక డివైస్ని, లొకేషన్ ట్రాఫిక్ డివైస్ని ఏర్పాటు చేయడం ద్వారా మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రవాణా శాఖ రంగం సిద్ధం చేసింది. ప్రతి వాహనంలో కూడా లొకేషన్ ట్రాఫిక్ డివైస్ పెట్టాలి, అదేవిధంగా ప్యానిక్ బటన్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం మన హైదరాబాద్లో చూస్తే ఎనిమిది వేల వరకు ప్రైవేట్ బస్సులు ఉన్నాయి. అంటే ఆర్టీసీ బస్సులు కాకుండా ఎనిమిది వేల ప్రైవేట్ బస్సులు ఉన్నాయి. ఈ ఎనిమిది ఎనిమిది వేల ప్రైవేట్ బస్సులు హైదరాబాద్ నుంచి బెంగళూరుకు, మద్రాసుకు, విజయవాడకు ఇలాగ దూర ప్రాంతాలకు తిరుగుతున్నాయి. మరో ఈ ఆర్టీసీ బస్సులు ఏదైతే ఉన్నాయో దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం దాదాపుగా తొంభై శాతం బస్సుల్లో లొకేషన్ ట్రాఫిక్ డివిజన్ ఏర్పాటు చేశారు. అయితే ప్రైవేట్ బస్సులు మాత్రం ఇప్పటికీ ఎటువంటి ఏర్పాటు చేయలేదు. అదే ఇవి కాకుండా లక్ష ఇరవై వేల క్యాబులు నగరంలో తిరుగుతున్నాయి. వివిధ సంస్థల నుంచి ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, వేరు వేరు సంస్థల నుంచి క్యాబులు బయట తిరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మహిళలు బుక్ చేసుకుంటున్నారు. అయితే ఒకసారి కారు ఎక్కిన తర్వాత వాహనం వెళ్తుంటే దారిలో లైంగిక వేధింపులు గురి చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం వంటి ఘటనలు జరుగుతున్నాయి. అవి జరిగినప్పుడు ఏం చేయాలో లేడీస్కి అర్థం కాని పరిస్థితి నెలకొంది. నిన్న కాక మనం చూస్తే మియాపూర్ వెళ్తున్న ఎంఎంటీఎస్ రైల్లో సుమారుగా ఎనిమిదిన్నర ఎనిమిది గంటల ప్రాంతంలోనే ఒక యువకుడు అత్యాచారయత్నం చేయబోయాడు. ఆ సమయంలో భోగిలు ఎవరు లేకపోవడంతో ఆ యువతి భయపడిపోయి ట్రైన్ నుంచి దూకి తీవ్ర గాయాలకు గురైంది, ఆసుపత్రి చికిత్స పొందుతుంది. ఇలాంటి ఘటనలు ఇటీవల కాలంలో ఎక్కువయ్యాయి. ప్రధానంగా చూసుకుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న మహిళలకు డ్రైవర్ నుంచి కొంత ఇబ్బందులు తయారవుతున్నాయి. చాలామంది డ్రైవర్లు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, పోలీస్ స్టేషన్లో కేసులు అవడం కూడా జరుగుతుంది. అయితే కొంతమంది మౌనంగా భరించి భరించే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇలాంటివన్నీ కట్టడి చేయాలంటే తప్పనిసరిగా ఒక ఆధునికమైన వ్యవస్థను పెట్టాలని చెప్పేసి రవాణా శాఖ యోచించింది. అదేవిధంగా ఢిల్లీలో నిర్భయ కేసు ఎప్పుడైతే జరిగిందో ఆ ఘటన జరిగిన తర్వాత చట్టంలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. మహిళలకు రక్షణగా ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఏ విధమైనటువంటి సౌకర్యాలు ఉండాలన్న దాని మీద సమీక్ష అనిపించిన తర్వాత చట్టంలో కొన్ని మార్పులు చేశారు. అందులో ప్రధానమైన మనం చూసుకుంటే ప్రతి వాహనంలో కూడా లొకేషన్ ట్రాఫిక్ డివైస్ ఏర్పాటు చేయాలి. అంటే వాహనం ఎక్కడికి వెళ్తుంది ఏంటన్నది లొకేషన్ ద్వారా మనం కనుక్కునే అవకాశం ఉంటుంది. ఈ లొకేషన్ డివైస్ ఏదైతే ఉందో స్థానిక పోలీస్ స్టేషన్తో పాటు కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా అనుసంధానం చేస్తే ఆ వాహనం ఎక్కడికి వెళ్తుంది, ఏ విధంగా వెళ్తుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. అదే సమయంలో ప్యానిక్ బటన్లు కూడా ఏర్పాటు చేయాలి. ఒకవేళ మహిళ అత్యాచారానికి అత్యాచారానికి గురైనా లేదంటే లైంగిక వేధింపులకు గురైనా వెంటనే సమీపంలో కారులోనే ఉన్నటువంటి ప్యానిక్ బటన్ కానీ ఒకసారి ప్రెస్ చేస్తే వెంటనే ఆ సందేశాన్ని స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్తో పాటు కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. మరోపక్క రవాణా శాఖ అధికారి కార్యాలయానికి కూడా వెళ్తుంది. ఇలా ముగ్గురు ఒకేసారి పనిచేయడం వల్ల సమన్వయంతో పనిచేసి ఆ వెహికల్ ఎక్కడుంది, ఏంటి, ఏం జరుగుతుంది అనేది గుర్తించే అవకాశం కలుగుతుంది. ప్రస్తుతం ఈ డివైజ్లు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. హైదరాబాద్లో చూసుకుంటే ఇందాక చెప్పినట్లు ఆర్టీసీ బస్సులు కాకుండా సుమారుగా ఎనిమిది వేల ప్రైవేట్ బస్సులు ఉన్నాయి. అవి కాకుండా లక్ష ఇరవై వేల క్యాబ్లు ఉన్నాయి. దీంతోపాటు ముప్పై వేల మ్యాక్సీ క్యాబ్లు, మినీ బస్సులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఉద్యోగుల్ని గమ్యాన్ని చేరుస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు చూసుకుంటే ఈ IT సంస్థలు ఏవైతే ఉన్నాయో ఊరికి బాగా దూరంగా ఉన్నాయి. గచ్చిబౌలి కావచ్చు, పటాన్చెరు కావచ్చు, ఆ ప్రాంతాల్లో కూడా IT సంస్థలు వచ్చిన తర్వాత మహిళలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఆరు ఏడు గంటలకు డ్యూటీ చేసుకుని మళ్ళీ తిరిగి ఇంటికి చేరుకుంటే పది గంటలు పడుతుంది. ఈ పది గంటలు ఎప్పుడైతే చీకటి పడిందో ఎనిమిది గంటల తర్వాత కొద్దిగా ఇబ్బందులు తప్పనిసరిగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ బస్సులో బస్సులో కూడా ఇదే పరిస్థితి. బస్సులో వచ్చినప్పుడు రెండు ప్యానిక్ బటన్లు ఏర్పాటు చేయడానికి ఆదేశాలు జారీ చేశారు. మహిళలు కూర్చునే ప్రాంతాలు ఏదైతే ఉందో అక్కడ అందుబాటులో ఈ ప్యానిక్ బటన్లు ఏర్పాటు చేస్తారు. ఒకవేళ డ్రైవర్ నుంచి కానీ, లేదా కండక్టర్లు కావచ్చు, లేదా తోటి ప్రయాణికులు కావచ్చు, ఎవరైనా అత్యాచారానికి గురి లైంగిక వేధింపులకు గురి చేసినప్పుడు వెంటనే ఆ బటన్ నొక్కి సమీపంలోని పోలీస్ స్టేషన్తో పాటు కమాండ్ కంట్రోల్కి సమాచారం అందించే అవకాశం ఉంది. గతంలో చూసాం, గత నెలలో మనం పరిశీలిస్తే కరీంనగర్ నుంచి వస్తున్న ఒక వాహనంలో ఒక బస్సు, ఓలో బస్సులో వస్తుంటే ఆ ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. అందులో ఒక డ్రైవరు ఆ మహిళ దగ్గరకు వచ్చి అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. ప్రవర్తించిన తర్వాత ఓయూ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మహిళ గట్టి కేకలు వేయడంతో తోటి ప్రయాణికులు అప్రమత్తమై ఆ బస్సును ఆపితే ఆ డ్రైవర్ పారిపోవడం, ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో కానీ ప్యానిక్ బటన్ కానీ పెడితే వెంటనే వాహనాన్ని లొకేషన్ ట్రాక్ చేసి అది ఎక్కడుంది, ఏం జరుగుతుందనేది కనుక్కునే అవకాశం వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ దీని మీద మూడు రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకటి, లైంగిక వేధింపులకు గురవుతున్న మహిళ ప్యానిక్ బటన్ని ప్రెస్ చేసిన వెంటనే సమీపంలో పోలీస్ స్టేషన్తో పాటు కమాండ్ కంట్రోల్ రూమ్కి సమాచారం అవుతుంది. కమాండ్ కంట్రోల్ రూమ్ ఇది లొకేషన్ డివైజ్ ఉండడం వల్ల దాన్ని ట్రాక్ చేసి అది వాహనం ఎక్కడ ఉందంటే పోలీస్ స్టేషన్కి సమాచారం అవుతుంది. సమాచారం అయిన తర్వాత ఈ ఎవరైతే గస్తీ తిరుగుతుంటారో పోలీసులు వెంటనే ఆ స్పాట్కి వెళ్ళి ఆ వాహనాన్ని నిలుపుదల చేయడం, మహిళను రక్షించడం, ఆ డ్రైవర్ని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. గతంలో చూసిన మనకు ఒక ఆరేడేళ్ల క్రితం అభయ కేసు కూడా దాదాపుగా ఇలాంటిదే పరిస్థితి. ఆమె ఇనార్బిట్ మాల్లో సరుకులు కొన్న తర్వాత ఒక క్యాబ్ ఎక్కడం జరిగింది. క్యాబ్ ఎక్కిన తర్వాత ఆమె ఆ ఫోన్లో చూసి ఫోను మాట్లాడుతుండడంతో క్యాబ్ ఎక్కడికి వెళ్తుందో గమనించకపోవడంతో ఆ డ్రైవరు తెలివితేటలతో ఉపయోగించి ఓవరాల్ దగ్గర తీసుకెళ్ళి ఊరు బయటికి తీసుకెళ్ళిన తర్వాత పటాన్చెరు సమీపంలో ఆమె మీద అత్యాచారం జరిపాడు. ఇలాంటి ఘటనలు ఈ ఎక్కువగా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ఎన్ని నిబంధనలు పెట్టినప్పటికీ, పోలీసు ఎంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ ఇలాంటి ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి సమయంలో ఈ panic buttons, location track devices ఉన్నప్పుడు చాలా వరకు మహిళలకు రక్షణ కల్పించే అవకాశం ఉంటుంది. ఈ మరొక మరో పక్క మరో పక్క చూస్తే కొత్తగా తయారవుతున్న వాహనాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా జీపీఎస్ విధానాన్ని పెట్టాలని చెప్పేసి ఒక నిబంధన ఉంది. ఈ ప్రముఖ కంపెనీలు ఏవైతే ఉన్నాయో హుండై కావచ్చు, టాటా కావచ్చు, లేదంటే వేరే వేరే సంస్థలు, ఏ సంస్థ అయినా సరే వాహనాలు తయారు చేసేటప్పుడు తప్పనిసరిగా దాంట్లో జీపీఎస్ సిస్టమ్ని పెడుతున్నారు. ఒక జీపీఎస్ సిస్టమ్ కానీ లేకపోతే వాళ్ళ మీద జరిమానా వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం రవాణా శాఖ కూడా ఇదే విధానాన్ని అమలుపరుస్తుంది. ప్రైవేట్ ట్యాక్సీలు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ, ప్రైవేట్ వాహనాలు కానీ ఏదైనప్పటికీ అందులో ఈ లొకేషన్ ట్రాఫిక్ డివైస్ లేకపోయినా, ప్యానిక్ బటన్స్ లేకపోయినా ఆ వాహనాల లైసెన్స్ రద్దు చేయడం, డ్రైవర్ల మీద కేసులు పెట్టడం, భారీగా జరిమానాలు విధించడం వంటి చర్యలు చేపడుతున్నారు. ఇంతేకాకుండా దీనివల్ల మరో ప్రయోగం మరో ఉపయోగం కూడా ఉంటుంది. ఒక వాహనం తరచుగా ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించి వెళ్తున్నప్పుడు రవాణా శాఖ అధికారులు దాన్ని గుర్తించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే అలాంటి పరిస్థితులు లేవు, వాహనం ఎక్కడికి వెళ్తుందో ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఒకసారి రవాణా శాఖ కార్యాలయంలో మనం కానీ చూస్తే ఆ స్క్రీన్లో ఆ వాహనాలు ఎటు వెళ్తున్నాయి, ఏ ఏ ఏ వైపుకి వెళ్తున్నాయి అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఒకవేళ తరచుగా వాహనం ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వెళ్తున్నప్పుడు దాన్ని గుర్తించి దాని మీద జరిమానాలు వేసే పరిస్థితి కూడా ఉంటుంది. దీనివల్ల చాలా వరకు ట్రాఫిక్ క్రమబద్ధీకరించడంతో పాటు మరోపక్క మహిళలపై జరుగుతున్నటువంటి ఏవైతే లైంగిక వేధింపులు కావచ్చు, అత్యాచార యత్నాలు కావచ్చు, వీటిని కూడా అరికట్టే అవకాశం ఉంటుంది. దీంతో హైదరాబాద్ కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలు తమ ఉద్యోగాలకి ధైర్యంగా వెళ్ళే పరిస్థితులు రాబోతున్నాయి.